దేనికన్నా పడినవాడు ఉంటాడేమో కానీ ఈ పొగడ్తకు పడని వాడు ఎవడు ఉండడు. పైకి చెప్తారు పొగడ్తంటే నాకు ఇష్టం ఉండదు అన్నవాడు కూడా అసలు మీరు పొగడ్తలకు పడకపోవడమే మీ గొప్పతనం అంటే నేను పొగడటం ప్రారంభిస్తే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మంచులా కరిగిపోవటం మనం ఎన్నో సందర్భాలు చూసాం, చూస్తూనే ఉంటాం. అయితే ఈ పొగడ్త అనేది వ్యక్తిగతంగా లేకపోతే బహిర ఇతర సమావేశాల్లో సభల్లో అయితే ఒక స్థాయి వరకు అర్థం చేసుకోవచ్చు. కానీ శాసనసభ వంటి ప్రజల ధనంతో అంటే ఒక నిమిషాన్ని అసెంబ్లీని కానీ శాసన మండలి కానీ ఒక నిమిషం పాటు నిర్వహించాలంటే కొన్ని లక్షలు ఖర్చు అవుతుందని, అందువల్ల సభా సమయం అమూల్యమైందని, ప్రజా సంబంధిత అంశాలు, ప్రజా సంబంధిత సమస్యలు వీటిపైనే చర్చించి పరిష్కారం కనుగొనాలని నిర్దేశించారు. కానీ పొగడ్తలు, ఈ పొగడ్తలు దాకా చెప్పుకున్నట్టే పొగడ్తలు అనేది ఒక కిక్కిస్తాయి కదా. ఈ సారం తెలిసిన కొంతమంది అయితే వేదిక ఏదైనా సందర్భం ఏదైనా పట్టించుకోరు. తాము పొగడాలనుకున్న వారిని వారు వద్దని సిగ్గుపడుతున్నప్పటికీ కూడా నిజంగా మనలో ఇన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయా అని వీరితో పొగడబడేవారు సిగ్గులతో మొగ్గలవుతున్నప్పటికీ కూడా వీరు మాత్రం చెల్లించరు, తాము అనుకున్నదంతా చెప్తారు. అలాగే ఎలా అంటే నిన్న మన కొణతాల రామకృష్ణ గారు చేసినట్టుగా, ఈయన అల్లాటప్ప శాసనసభ్యుడేం కాదు, ఎప్పుడూ అవిభక్త ఆంధ్రప్రదేశ్లోనే అంటే కొన్ని దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉంటూ అప్పట్లోనే మంత్రిగా వెలగబెట్టిన వ్యక్తి. అలాంటి కొణతాల రామకృష్ణ కొంతకాలం ఇట్లా గ్రహణం తర్వాత మళ్ళీ మనటి 2024 ఎన్నికల్లో జనసేనలో చేరి ఆ ఎలక్షన్లు గెలిచారు. అయితే ఇంత సీనియర్ మోస్ట్కి కూడా మరి కూటమి సారథి చంద్రబాబు నాయుడు ఎందుకో కానీ మంత్రి పదవి ఇవ్వలేదు. అందుకే ఆయన తన రాజకీయ అనుభవాన్ని వీటన్నింటినీ కూడా పక్కన పెట్టి ఇక ఇవన్నిటితో పని లేదు, కేవలం పొగడ్తలతో అయితే పని అవుతుంది అనుకున్నారో ఏమో, నిన్న అసెంబ్లీ సమావేశాల్లో అసలు ఆఖరికి చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సిగ్గుపడి ఉంటారో అనిపిస్తున్నారు ఖచ్చితంగా. అలా పొగిడేశారు ఆ కుటుంబ సభ్యుల్ని. పోనీ చంద్రబాబును పొగిడితే, పోనీ ఆయన మామగారు ఎన్టీఆర్ మాజీ ముఖ్యమంత్రి ఆయన పొగిడితే, మంత్రి అయ్యారు లోకేష్ ఆయన పొగిడితే అర్థం చేసుకోవచ్చు. కానీ కేవలం చంద్రబాబు నాయుడు, లోకేష్తో మాత్రమే పొగడుతుంతో కొణతాల రామకృష్ణ సంతృప్తి పడలేదు. ఆయన ఒక అడుగు ముందుకు అంతకు మించి అన్నట్టుగా పొగడ్తల జడివాన కుంభవృష్టి కురిపించారు. చంద్రబాబును పొగిడారు, ఆహా ఓహో అని అయిపోయింది. లోకేష్ ఆ తర్వాత చంద్రబాబు భార్య భువనేశ్వరి, ఆవిడికి అసెంబ్లీకి సంబంధం లేదు, ఆవిడ హెరిటేజ్ సంబంధించిన అవార్డు వచ్చింది, ఇంగ్లాండ్ తీసుకుంది ఇలా అని ఆవిడ. తర్వాత బ్రాహ్మణి లోకేష్ గారి భార్య, ఆవిడ పొగిడారు. అదొకటి. అది ఇంకొంచెం కిందకు వచ్చి దేవాంశ్, నిజంగా ఈ దేవాంశ సంభూతుడే అన్నట్టుగా ఇలాంటి చైల్డ్ ప్రాడజీ, బాల మేధావి ఈ భూమి మీద పుట్టడం మనం చూడటం మన అదృష్టం, మన జన్మ చరితార్థమైనంతగా ఆయన పొగిడారు. చెస్లో అద్భుత ప్రావీణ్యం సంపాదించారని. సరే, బాగానే ఉంది. కొణతాల రామకృష్ణ గారు పొగిడారు. పొగిడించుకున్న వాళ్ళు చాలా పై పైకి నవ్వి వారించబోయారో తెలియదుగా మనకి, వాళ్ళు కూడా హర్షించే ఉంటారు. ఎవరికైనా పొగడ్తలు ఇష్టమే కదా. అయితే ఒక చిన్న మాట, పొగడ్తలు అయినది పన్నీర్లాగా అప్పుడప్పుడు చల్లుకోవాలి, బాగుంటుంది, స్మెల్ వస్తుంది. అంతేగాని అదే పనిగా బాగుంది అని తాగకూడదు, పోతాం.
సరిగ్గా ఈ పొగడ్తలు చేసేవాళ్ళు కూడా ఈ వాస్తవాన్ని గ్రహించటం లేదు. పొగడబడేవారు కూడా ఈ వాస్తవాన్ని గ్రహించక వారిని వారించటం లేదు. అందువల్ల ఈ పొగడ్తలు, ఈ భజన మండళ్ళు ఇవన్నీ కూడా నిరాఘాటంగా సాగిపోతున్నాయి. వెనకటికి బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ దిగ్విజయంగా చక్రం తిప్పుతున్నప్పుడు ఒక ఆయన లాలూ చాలీసా రాశాడు. మన హనుమాన్ చాలీసా చదువుకున్నాం ఇట్లా, కానీ లాలూ మీద, లాలూ ప్రసాద్ యాదవ్ మీద ఒక ఆయన చాలీసా రాశాడు. ఇంకొక ఆయన ఏమన్నారు, జబ్ తక్ సమోసా మే ఆలు హై తబ్ తక్ బీహార్ మే లాలూ హై అన్నాడు. అంటే సమోసాలు బంగాళదుంపలు ఉన్నంతకాలం బీహార్లో లాలూ వెళ్తాడని. ఇట్లా ఒకప్పుడు ఇందిరాయే ఇండియా అన్నాడు ఒక ఆయన అప్పట్లో. ఇలా ఎవరికి వారు తమ శక్తి కొలది పొగుడుతున్నారు, దానికి తగిన ప్రతిఫలం పొందుతున్నారు. బహుశా ఈ ఉద్దేశంతోనే కాబోలు ఈ అనుభవాలన్నీ గుర్తుకొచ్చి ఉంటాయి కొట్టాల రామకృష్ణకు. ఈ రాజకీయ ఈక్వేషన్లు ఇవన్నీ మనకు అనవసరం, ఈ పొగడ్తలే మనకి మంత్రి పదవి తెచ్చి పెడతాయి అనుకున్నారు, లేదా ఇంకేమైనా ప్రయోజనం ఆశిస్తున్నారో తెలియదు. కానీ ఆయన మాత్రం శాసనసభ నిండు శాసనసభను వేదికగా చేసుకుని కనీసం కొన్ని 10-15 నిమిషాల పాటు చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని పొగుడుతా కేటాయించారు. ఇదే ప్రజాప్రతినిధులు చేయాల్సిన పని. మరి కనీసం వారించాలి కదా శాసనసభాపతి అయినా అప్పుడైనా సరే, ఇట్లా కాదండి తాగదు, ఇలాంటి కావాలి బయట ఎక్కడ పెట్టుకుని బృందగీతాలు భజన గీతాలు. కానీ కొణతాల రామకృష్ణ గారు అక్కడ చిన్న విషయం మర్చిపోయారు. అదేంటంటే ఇంతమందిని పొగిడారు, చంద్రబాబుని, లోకేష్ని, దేవాంశని, వరుసగా నారా వారసుని ముగ్గురిని పొగిడారు. కానీ చంద్రబాబు నాయుడు జన్మించిన ఖర్జూర్ నాయుడు మర్చిపోయారు. అది కూడా కలిపి ఉంటే ఇంకొంచెం బాగుండేదేమో, సమగ్రత వచ్చేది అనిపించేది నాకు ఈ పొగడ్తల పర్వానికి. అన్నట్టు గుర్తొచ్చిందండి, ఈ ఖర్జూర్ నాయుడు కూడా ఒక ఆయన పొగిడాడు. 2014-19లో అమరావతిని రాజధానిగా ప్రకటించినప్పుడు అమరావతిలోని 29 గ్రామాల్లో ఒకటైన నేలపాడు ఒక మహానుభావుడు ఉన్నాడు. అలాంటి మరికొందరు కలిసి నేలపాడు గ్రామంలో ఆ చెరువు ఒడ్డున చంద్రబాబు నాయుడు జన్మనిచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు ఖర్జూర నాయుడు, ఆయన భార్య అని పెట్టి చెరువు మీద ఘనంగా ఆవిష్కరించాడు. ఏదో ప్రైవేట్ కార్యక్రమం అనుకోవచ్చు, ఆయన డబ్బులతో ఆయన విగ్రహం చేయించాడు, ఆ ఒళ్ళు గట్టుమే పెట్టుకున్నాడు. కానీ కొణతాల రామకృష్ణ లాంటి రాజకీయ అనుభవజ్ఞుడు, మంత్రిగా కూడా చేసిన వాడు ఇలాంటి పొగడ్తలు చేయకూడదు. ఇంకెవరు చేస్తే వారించాలి. కానీ ఇలా ఉందండి మన పరిస్థితి, మన చట్టసభల పరిస్థితి. గేద చేలో మేస్తుంటే దూడ గట్టును మేస్తుందని కొత్త తరం రాజకీయ నాయకులకి, కొత్త తరం వాళ్ళకి ఆదర్శంగా ఉండాల్సిన ఇలాంటి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులందరూ కూడా చిన్న చిన్న రాజకీయ ప్రయోజనాల కోసం చరమాంకంలో ఉన్న తమ కెరీర్ను ఇంకొద్ది కాలం మిగిలించుకోవడం కోసం, ఇంకేదో సాధించడం కోసం అదే ఇట్లా ఈ కొణతాల రామకృష్ణ లాంటి భజన కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది, మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి నా ఉద్దేశం, నా విన్నపం ఏంటంటే, విఘ్నులు విజనరీ అయిన చంద్రబాబు నాయుడు ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయకుండా ఉంటే బాగుంటుందని. లేక కేవలం పొగిడితేనే, భజన బీభత్సంగా చేస్తేనే మంత్రి పదవులు లేదా ఇంకేదైనా కావాల్సినవి ఇస్తామన్న అభిప్రాయం రాకుండా జాగ్రత్త పడాలని నా వినతి. లేకపోతే ఈ భజన రాయులందరూ చుట్టూ చేరి వాళ్ళ కళ్ళ గంతలు కడతారు పాలకులకి, వాళ్ళు నిండా మునిపోయేటట్టు చేస్తారు. ఇది ఎవరికైనా వర్తిస్తుంది, ఎన్నో సందర్భాలు మనం చూసాం కూడా. తస్మాత్ జాగ్రత్త.